Telangana ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కులగణన సర్వే నివేదిక ఓ చిత్తు పేపర్తో సమానమని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ఆరోపించారు. Telangana భవన్లో బీఆర్ఎస్ బీసీ నేతలతో ktr భేటీ అయ్యారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. కులగణన నివేదిక బీసీ బిడ్డల ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కులగణన తప్పులు తడక, కులగణన నివేదిక చిత్తు పేపర్. కాంగ్రెస్ దుర్మార్గపు వైఖరిని బీసీ బిడ్డలు ఒప్పుకోవడం లేదు. బలహీన వర్గాలను చాలా స్వల్పంగా చూపించారు. కులగణన సర్వే శాస్త్రీయంగా చేయాలని అన్నారు. ఇక కులగణన నివేదికపై బీసీ బిడ్డలు ఆందోళన చెందుతున్నారు. దున్నపోతు మీద వానపడినట్లు కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించడం లేదు. బీసీలకు 1,00,000 కోట్ల బడ్జెట్ అన్నారు. ఏమైంది? 15 నెలల్లో 15 పైసలు కూడా బీసీలకు కేటాయించలేదు. ఇక కులగణనపై రీసర్వేకు కాంగ్రెస్ ప్రభుత్వం ఆదేశించాలి. కులగణనపై కాంగ్రెస్ ప్రభుత్వం సాకులు చెప్పొద్దని అన్నారు. బీసీ డిక్లరేషన్లో 42% రిజర్వేషన్ అన్నారు. ఏమైందని ప్రశ్నించారు. కాంగ్రెస్ ప్రభుత్వం సుల్లు మాటలు చెప్పడం మానాలి. పార్టీ పరంగా 42% బీసీలకు ఇస్తామని కాంగ్రెస్ అంటుంది. కేసీఆర్ ఎప్పుడో బీసీలకి స్థానిక ఎన్నికల్లో 50%కు పైగా టికెట్లు ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో పార్లమెంటుకు 2 టికెట్లు ఇస్తామని చెప్పి కేవలం 19 మాత్రమే ఇచ్చింది. అందులో పాత బస్తీలో 5 సీట్లు ఇచ్చారు. రాహుల్ గాంధీ, మోదీ కూర్చొని చాయ్ తాగితే రాజ్యాంగ సవరణ అవుతుంది. రేపటి నుంచి మండల, నియోజకవర్గ, జిల్లా స్థాయిలో బీసీల భావాజాల వ్యాప్తిలో భాగంగా కార్యక్రమాలు ఉంటాయి. కేసీఆర్, ktr సర్వేలో పాల్గొనలేదని రేవంత్ రెడ్డి అంటున్నారు. కేసీఆర్ ఎన్నికల్లో ఇచ్చిన అఫిడవిట్లు ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. మాపై నెపం నెట్టి బీసీలకు అన్యాయం చేయొద్దని ktr హెచ్చరించారు.